దైవజనురాలు ముంగట ఉండాలి. దైవజనురాలు ముంగట ఉండాలా కేక్ కట్ చేసినప్పుడు?
ప్రార్థన చేద్దాం. సరిగ్గా ఇదే దినం రోజున దేవుడు పాపనిచ్చాడు. మళ్ళా పాప నిమిత్తమై రెండు చేతులెత్తి మనమందరం ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. అందరూ కీబోర్డ్ పెట్టాలి. ప్రార్థన చేద్దాం అందరూ. స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి.
కళ్ళు మూసుకొని.
చెప్పండి అందరూ. మనమందరం చిన్న పాప కొరకు ప్రార్థన చేద్దాం. వాళ్ళ భర్త కొరకు, వాళ్ళ తండ్రి కొరకు, తల్లి కొరకు, వాళ్ళ అవ్వ కొరకు, అన్నదమ్ముల కొరకు అందరూ ప్రార్థన చేద్దాం. తండ్రి, కుటుంబాన్ని ఏ మంచితనం కలగజేసి, ఏ మంచితనం వల్ల కలిగిందో, ఏ మంచితనం కనపడిందో నాయన, వాళ్ళు ప్రేమించి గర్భఫలం ఇచ్చిన శుభదినం. వాళ్ళ పాప ఈరోజు పుట్టింది వాళ్ళ ఇంట్లో శుభం నాయన. మళ్ళీ ఈ దినాన్ని వాళ్ళకి శుభదినంగా, ఆశీర్వాదకర దినంగా ఉండి మళ్ళీ ఈరోజు ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. సిస్టర్లు ప్రార్థన చేసిన తర్వాత దైవజనులందరూ కట్ చేద్దాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీకు అసాధ్యమైంది ఈ లోకములో ఏది లేదు నాయన. ఈ 2025వ సంవత్సరములో 5వ నెలలో ప్రభువా, 8, 9, 10, 11 తారీఖులు 17వ మనోహరమైన పండుగను మీరు ఏర్పాటు చేసినందుకై మీకు మా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్య, నేటి దినమందు, ఈ దినమందు అయ్యా, రెండు రోజులు మనోహరమైన పండుగలు మీరే ఉండి మహిమకరంగా జరిగించారు. నీ ప్రజలను ప్రేమించే చక్కటి బలమైన వాక్య వర్తమానమును వినిపింపచేశారు. దేవా, తండ్రి యేసయ్య, రెండవ రోజు ఈ మనోహరమైన పండుగలో ప్రభువా, యేసయ్య మహేష్ అన్నను, ఆ అక్కను ప్రేమించిన ఆయన తండ్రి, అయ్యా చక్కటి పాపను మీరు దయచేశారు ప్రభువా. అయ్యా పాప తండ్రి సంవత్సర జన్మదిన వేడుక, మొట్టమొదటి జన్మదిన వేడుకను అయ్యా సేవకుల సమక్షములో తండ్రి, నీ ప్రజల సమక్షములో అయ్యా తండ్రి జరుపుకుంటుండగా ప్రభువా, బిడ్డకు తండ్రి మొదటి దయా కిరీటాన్ని యేసు నామములో ధరింప చేయమని ప్రార్థిస్తున్నాము నాయన. ఆయుష్ని ఆరోగ్యమనివ్వండి. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవటానికి బిడ్డను ప్రతిష్ఠించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, నీ దయందు, మనుషుల దయందు, జ్ఞానం యందు, వయసు యందు దినదినము వర్ధిల్లాలి ప్రభు. మీకు స్తోత్రాలు. ఆ బిడ్డ పట్ల మీ చిత్తము నెరవేర్చండి. అయ్యా, తల్లిదండ్రులను దీవించండి. అయ్యా, వారి అవ్వతాతలను దీవించండి. అయ్యా, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, ఇక్కడ ఉన్న సేవకులను మీరు దీవించండి ప్రభువా. యేసు నామములో మొదటి కేకుని కట్ చేస్తుండగా బిడ్డకు దీవెన ఆశీర్వాదం యేసు నామములో మీరు దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకు. మొదటి కేక్ కట్ చేస్తున్నారండి. దేవుడు కుటుంబాన్ని దీవించును గాక.
హల్లెలూయా. జై Praise the Lord. ప్రార్థన చేద్దాం. అబ్బోయ్, ఎందుకు ఏడుస్తున్నాం? సరే, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. చిన్న పాప కేక్ని కట్ చేసిన దైవజనులను, దేవుని బిడ్డలందరినీ దీవించండి. పాప మనసుల దయందును, దేవుని దయందును, జ్ఞానమందును, వయసందును పెరిగి పెద్దదైనప్పుడునైనా నీ చిత్తము, తల్లిదండ్రుల చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా దీవించి ఆశీర్వదించమని ఈ మొదటి జన్మదిన వేడుకలలో ప్రభా నీ పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, బిడ్డని దీవించండి. పచ్చని ఒలివ మొక్కలాగా ఈ బిడ్డని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిని, తండ్రిని, అవ్వని అందరినీ కాపాడి ఆరోగ్యం ఇవ్వండి. తాత కూడానైనా తండ్రి, వేదిక మీద అలంకరించబడిన దైవజనులని, ప్రభు కూడొచ్చిన ప్రజలందరినీ దీవెన ఆశీర్వాదకరంగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థన ఆలకించి, అంగీకరించి, కృప చూపి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి అయిన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కేక్ కట్ చేస్తున్న పాపకి, వాక్యం ప్రకటించిన దైవజనులకు, వేదిక మీద అలంకరించబడిన దైవజనులకు, కూడొచ్చిన ప్రతి బిడ్డలకు, సకల పరిశుద్ధులకు, ఆయన రాకడొచ్చేంత వరకు సదాకాలము ఆయన మహిమ గల దేవుని సన్నిధి మనందరికి తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దైవ సేవకులు ఉన్నారు, మీరందరూ వచ్చి ప్రార్థన చేయించుకొని భోజనాలు ఉన్నాయి, ప్రశాంతంగా తిని వెళ్ళాలని ప్రభునామం తెలియజేస్తున్నాం. రేపు ఎల్ఈడి పెడుతున్నాం. దయచేసి కొత్త